హాయ్ ఫ్రెండ్స్, రీసెంట్గా వచ్చిన ఎంప్లాయ్మెంట్ న్యూస్లో National Council of Science Museum Calcutta నుంచి iti కంప్లీట్ చేసిన కొన్ని ట్రేడ్లకు డైరెక్ట్గా ప్రభుత్వ ఉద్యోగాలకు నోటిఫికేషన్ రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇవన్నీ ఇప్పుడు మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఇందులో కనుక మీ ట్రేడ్ ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు అప్లై చేయండి. ఇది మన ఛానల్ Indian recruitment updates అనేది కేవలం iti వాళ్ళ కోసం మాత్రమే. ఐ.టి.ఐకి సంబంధించి ఎటువంటి ప్రభుత్వ ఉద్యోగాలైనా, ఎటువంటి అప్రెంటిస్షిప్ నోటిఫికేషన్ అయినా మీకు తెలియాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ని జాయిన్ అవ్వండి. సో ఫ్రెండ్స్గా National Council of Science Museum మనకి కోల్కతా నుంచి ఏవైతే నోటిఫికేషన్ వచ్చిందో ఇందులో టోటల్గా 13 వేకెన్సీ ఉన్నాయి. ఫిట్టర్ 5 వేకెన్సీలు, కార్పెంటర్ 6 వేకెన్సీలు, ఎలక్ట్రానిక్స్ 1 వేకెన్సీ, ఎలక్ట్రికల్ అనేది 1 వేకెన్సీ అనమాట. సో ఫ్రెండ్స్, ఇవి కేటగిరీ వైజ్గా అలాగే యూనిట్స్ వైజ్గా మనం చూసుకున్నట్లయితే సెంట్రల్ రీసెర్చ్ ట్రైనింగ్ ల్యాబొరేటరీ కలకత్తాలో 8 వేకెన్సీలు ఉన్నాయి. అందులో అన్రిజర్వ్డ్ 4 ఉన్నాయి, ఎస్సీకి 4 ఉన్నాయి అనమాట. ఎలక్ట్రికల్ 1, ఎలక్ట్రానిక్స్ 1, ఫిట్టర్ 2, కార్పెంటర్ 4 వేకెన్సీ అనమాట. సో ఫ్రెండ్స్గా సైన్స్ సిటీ కలకత్తాలో చూసుకున్నట్లయితే 2 వేకెన్సీ ఉన్నాయి. ఇందులో ఎకనామికల్ వీకర్ సెక్షన్కి 1, ఎస్సీ వాళ్ళకి 1 ఉంది, ఫిట్టర్ 1, కార్పెంటర్ 1 వేకెన్సీస్ ఉన్నాయన్నమాట. ఇక రీజనల్ సైన్స్ సెంటర్ భువనేశ్వర్లో చూసుకున్నట్లయితే టోటల్గా 3 వేకెన్సీలు ఉన్నాయి. అన్రిజర్వ్డ్ 3, ఫిట్టర్ 2, అలాగే కార్పెంటర్ 1 వేకెన్సీస్తో టోటల్గా మనకి ఈ విధంగా 13 వేకెన్సీ అనేవి ఉన్నాయన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక పే స్కేల్ అనేది ఏ విధంగా ఉంటుందంటే మనకు ప్రజెంట్ 7th pay commission ప్రకారం ఇది లెవెల్ 2లోకి వస్తుంది. 19,900 నుంచి 63,200 వరకు బేసిక్ అనేది ఉంటుంది. మీకు అన్నీ పోను దాదాపుగా చేతికి 36,220 రూపాయల వరకు మీకు శాలరీ అనేది రావచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, అదే కలకత్తాలో అయితే 38,908 రూపాయల వరకు మీకు జీతం అనేది రావచ్చు. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే మీరు 10th class complete చేసిన తర్వాత iti ఖచ్చితంగా కంప్లీట్ చేయాలి. ఒకవేళ మీరు ఐ.టి.ఐలో 1 ఇయర్ ట్రేడ్ కనుక చేసినట్లయితే మీకు 2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఒకవేళ 2 ఇయర్స్ ట్రేడ్ చేసినట్లయితే మీకు 1 ఇయర్ అనేది ఎక్స్పీరియన్స్ అనేది ఖచ్చితంగా ఉండాలి. అలాగైతే మీరు ఈ నోటిఫికేషన్కి అప్లై చేయడానికి ఎలిజిబిలిటీ ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఏజ్ లిమిట్ అనేది 18 నుంచి 35 సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే SC ST 5 years, OBC 3 years, physical handicaps 10 years వరకు ఏజ్ రిలాక్సేషన్ కూడా మీకు అందుబాటులో ఉంటుంది. ఇక ఏ విధంగా అప్లై చేయాలంటే ఆన్లైన్లో అప్లై చేయాలి. నేను డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను. అఫీషియల్ వెబ్సైట్ లింక్ డైరెక్ట్గా మీరు దాని ద్వారా ఆన్లైన్లో ఈ నోటిఫికేషన్కి అప్లై చేయొచ్చు. అప్లై చేసే ముందు మీ యొక్క ఫోటో కానివ్వండి, సర్టిఫికేట్స్ కానివ్వండి, డాక్యుమెంట్స్ కానివ్వండి అనేవి కూడా మీరు కావాల్సిన సైజుల్లో మీరు సిస్టంలో ఎక్కడి నుంచి అయితే అప్లై చేస్తున్నారో అక్కడి నుంచి రెడీగా పెట్టుకున్నట్లయితే సరిపోతుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఎవరు కూడా మొబైల్లో అప్లై చేయొద్దు, ఎందుకంటే మొబైల్లో అన్ని ఆప్షన్లు చూపించవు. అందువల్ల మీరు ఏదో ఒక ఆప్షన్ మిస్ అయ్యి మీ అప్లికేషన్ రిజెక్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరు మొబైల్లో అయితే అప్లై చేయొద్దు. సో ఫ్రెండ్స్, అప్లికేషన్ ఫీజు అనేది 885 రూపాయలు ఉంటుంది విత్ జిఎస్టీతో కలిపి. అలాగే ఈ అప్లికేషన్ ఫీజు అనేది అమ్మాయిలకి, అలాగే ఎస్సీ వాళ్ళకి, ఎస్టీ వాళ్ళకి, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్స్కి, ఎక్స్ సర్వీస్ మెన్స్కి కూడా ఎటువంటి ఫీజు కూడా లేదు. ఇక ఎవరైతే అబ్బాయిలు ఫీజు పే చేస్తున్నారో వాళ్ళు net banking, credit card, debit కార్డుల ద్వారా 23/5/2025 కల్లా మీరు ఫీజు అనేది పే చేయాలి. సో ఫ్రెండ్స్, ఒకసారి ఫీజు పే చేసిన తర్వాత ఎట్టి పరిస్థితులు కూడా వెనక్కి రాదు కాబట్టి చాలా జాగ్రత్తగా చూసుకొని ఫీజు పే చేయండి. సో ఫ్రెండ్స్, ఇక online apply లాస్ట్ డేట్ వచ్చేసరికి మనకి 23/5/2025 అనమాట. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ మరెన్నో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay friends, thank you for watching. Have nice day.
Ramu class.